Sriramanavami సందర్భంగా ఆదర్శమూర్తి అయిన శ్రీరాముని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించారు. వాడవాడలా సీతారామ కళ్యాణాన్ని జరిపించి లోక కళ్యాణం కోసం ఆ రామయ్యను ప్రార్థించారు. జై శ్రీరామ్ అంటూ భక్తి భావంతో నిండిపోతున్నారు. లోక కళ్యాణం కోసం రామయ్య కళ్యాణం వాడవాడలా జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలోనే నగరంతో పాటు శ్రీరాముని జన్మస్థలమైన అయోధ్యలోని భవ్య రామ మందిరంలో తొలిసారి శ్రీరామనవమి ఘనంగా నిర్వహించారు. నగరంలో ఉన్న ఆలయాలన్నీ శోభాయమానంగా తీర్చిదిద్దారు. శ్రీరాముడు కళ్యాణ మహోత్సవం సందర్భంగా కళ్యాణాన్ని చూసేందుకు వచ్చే భక్తుల కోసం ఆలయ అధికారులు ఆలయాల్లో నవమి వేడుకలకు భారీ ఏర్పాట్లు చేశారు. తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. సీఎం తన అధికారిక Twitter ఖాతాలో ఇలా రాసుకొచ్చారు. యుగ యుగాలకు తరగని వ్యక్తిత్వం శ్రీరామచంద్రమూర్తి జీవితం మనందరికీ ఆదర్శమని తెలిపారు. అనంతరం జయజానకి నాయకుడి కళ్యాణ వైభోగం సందర్భంగా రామభక్తులకు, రాష్ట్ర ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు అని తన Twitter లో రాసుకొచ్చారు. ఇదిలా ఉంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో సీఎం రేవంత్ రెడ్డి భద్రాద్రికి వెళ్లడం కుదరలేదని తెలుస్తుంది. అలాగే పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కేరళ, తమిళనాడులో కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం నిర్వహించడానికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు. శ్రీరామనవమి పురస్కరించుకుని హైదరాబాద్లో అంగరంగ వైభవంగా శోభయాత్ర సాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తున్నారు. వీధులన్నీ భక్తుల నామస్మరణతో మారుమోగుతున్నాయి. వెయ్యి మందికి పైగా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. శ్రీరామనవమి సందర్భంగా నగరంలో శోభాయాత్ర భక్తుల కోలాహలం మధ్య కొనసాగుతుంది. ధూల్పేట్ సీతారాం బాగ్ ప్రాంతంలోని సీతారామ ఆలయం నుండి ప్రారంభమైన శ్రీరామ శోభాయాత్రలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటున్నారు. వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చిన భక్తులు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తున్నారు. వీధులన్నీ భక్తుల నామస్మరణతో మారుమోగుతున్నాయి. కాంగ్రెస్ పాలనలో మళ్లీ పాత రోజులు కనిపిస్తున్నాయని, ఖాళీ బిందెలతో ధర్నాలు, ట్యాంకర్ల కోసం ఎదురుచూపులు చూస్తున్నామని బీఆర్ సీనియర్ నేత హరీష్ రావు అన్నారు. రాష్ట్రం గొంతెండిపోతుందని, నీళ్ల కోసం ప్రజలు రోడ్డెక్కుతున్నారన్నారు. కేసీఆర్ హయాంలో ఇలాంటి దృశ్యాలు ఎప్పుడూ ఎక్కడ కనిపించలేదన్నారు. కాంగ్రెస్ పాలనలో నీటి కష్టాలు మళ్లీ మొదలయ్యాయని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో తాండాల్లో కూడా మిషన్ భగీరథ జలధార వచ్చేదన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పంటలకు కూడా సాగునీరు ఇవ్వడం లేదని విమర్శించారు. ప్రజలకు కనీసం మంచినీళ్లైనా ఇవ్వాలని కోరుతున్నామన్నారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి రెండంకెల సీట్లు ఖాయమని ఆ పార్టీ రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. దేశంలోని పన్నెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదని ధీమా వ్యక్తం చేశారు. అన్ని సర్వేలు కూడా బీజేపీయే మళ్లీ అధికారంలోకి వస్తుందంటూ రిపోర్టులు ఇస్తున్నాయని అన్నారు. రాహుల్ గాంధీ దేశానికి ప్రధాని కావాలని కలలు కంటున్నాడని, అది అయ్యే పని కాదన్నారు. తెలంగాణలో బీజేపీ రెండంకెల సీట్లు రావడం పక్కా అని తెలిపారు.
దక్షిణ అయోధ్యగా పిలువబడే భద్రాచలంలో జరిగే శ్రీరామ నవమి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి అవకాశం లేకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని కుట్రలు పన్నిందో, ఎన్ని పన్నాగాలు పన్నిందో, రాముడిని రాజకీయాలతో ముడిపెట్టి ఎన్నికల కోడ్ నెపంతో అడ్డుపడే ప్రయత్నం చేసినప్పటికీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ, కేంద్ర పార్టీ యొక్క మరి సహకారంతో ఎలక్షన్ కమిషన్ ఏదైతే లైవ్ టెలికాస్ట్ ఏదైతే నిలిపివేయడం జరిగిందో దాన్ని తిరిగి పునర్ప్రారంభించడానికి తీసుకున్న చర్య ఇది రామ భక్తుల విజయంగా భావిస్తూ, ఇది ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు హిందువులను అవమానపరచడము, హిందువుల మనోభావాలు గాయపరచడము లౌకికవాదం అని చెప్పి అది భావిస్తే మూర్ఖత్వం అవుతుంది. ఖచ్చితంగా రాజకీయ మూల్యం మీరు చెల్లించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మహేశ్వరం నియోజకవర్గంలోని Meerpet municipal corporation Saroor Nagar division Tukkuguda మున్సిపాలిటీలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీరామనవమి సందర్భంగా నిర్వహించిన శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవంలో స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. శ్రీరామ నామస్మరణతో మారుమోగిన ప్రాంతాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయని సబితా ఇంద్రారెడ్డి అన్నారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ పాలనలో ప్రజలు సుఖశాంతులతో ఉన్నారని అన్నారు. భగవంతుడి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శ్రీరాముడి బుక్ను ఆవిష్కరించి భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సబితా ఇంద్రారెడ్డి, మున్సిపల్ కార్పొరేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. పటాన్చెరువులోని రామాలయంలో సీతారాముల కళ్యాణం పురోహితుల మంత్రోచ్చారణల మధ్య వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ పాల్గొన్నారు. జగదభిరాముడైన శ్రీ సీతారామచంద్రమూర్తుల కళ్యాణాన్ని కనులారా తిలకించిన భక్తజన కోటి పులకించింది. తమ ఆరాధ్య దైవమైన శ్రీరాముడు సీతమ్మ తల్లిని మనువాడిన ఘట్టాన్ని చూసిన భక్తులు తరించారు. శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ భక్తులు చేసిన జయ జయ ధ్వానాలు, వేద పండితుల మంత్రోచ్చారణలు కళ్యాణ తంతును ఘనంగా జరిగింది. వేడుకను తిలకించడానికి భక్తులు భారీగా తరలివచ్చారు. అనంతరం భక్తులకు ఆలయ అధికారులు అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఉస్మానియా యూనివర్సిటీ టెక్నాలజీ కళాశాలలో ప్రతి ఏటా నిర్వహించే టెక్నో ఫెస్ట్ టెక్నో ఉస్మానియా రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో సన్నాహకంగా విద్యార్థులు three K run flash mob నిర్వహించారు. అదేవిధంగా టెక్నాలజీ కళాశాల నుండి గేటు వరకు త్రీ కే రన్ నిర్వహించారు. త్రీ కే రన్లో భాగంగా ఎల్లమ్మ దేవాలయం సమీపంలో విద్యార్థులు ఒక్కసారిగా రోడ్డుపై ఆగి నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ఇందులో భాగంగా ముందస్తుగా కళాశాల ఆవరణలో బైక్ స్టంట్లు నిర్వహించారు. మోటరిస్టులు ప్రదర్శించిన వివిధ రకాలైన స్టంట్లు విద్యార్థులను అలరించాయి. విద్యార్థులు ఇలాంటి వాటిని అనుకరించకూడదని సూచించారు. శ్రీ శ్రీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు శ్రీరామనవమి పండుగ సందర్భంగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు.
సంతోష్ నగర్ డివిజన్లోని శ్రీరామనవమి పండుగ సందర్భంగా సంతోష్ నగర్ కాలనీలోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మహోత్సవంలో అశేషంగా భక్తులు సీతారామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవస్థాన ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ శ్రీ సీతారామ కళ్యాణం నిర్వహిస్తున్నామని, భక్తులు సుమారు రెండు వేల మందిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని, ఉదయం పూజ కార్యక్రమంతో పాటు కళ్యాణ మహోత్సవం తర్వాత సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం ఉంటుందని, అలాగే రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, దాతలు మరియు ధర్మకర్తల సహకారంతో చేస్తున్నారు అని తెలిపారు. అయితే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఈవో మరియు చైర్మన్ యుగంధర్ రెడ్డి, ధర్మకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
దాతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, సంతోష్ నగర్, హైదరాబాద్. నా పేరు నలదిగ శ్రీనివాసాచార్యులు, ప్రధాన అర్చకులను. మళ్ళీ ముప్పై ఏడవ సంవత్సరం సీతారామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా భగవద్బంధువుల సమక్షంలోన వేలాది మంది భక్తుల సమక్షంలో ఈ కళ్యాణ మహోత్సవం జరిగింది. మనకి ఉగాది నుండి ఈ రోజు వరకు వసంత నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించుకున్నాం. మళ్ళీ ముఖ్యంగా ఈ క్రోధినామ సంవత్సరంలో భగవద్ బంధువులందరూ కూడా సుఖంగా, సౌఖ్యంగా, ఆనందంగా, క్షేమంగా ఉండాలని చెప్పేసి ఈ రోజున సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని విశేషంగా నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భగవద్ బంధువులందరికీ కూడా ధన కనక వస్తు వాహన ధాన్యపుత్ర పౌత్రాభివృద్ధిగా అఖండ లక్ష్మీ కటాక్ష ఫలసిద్ధిగా ఈ సంవత్సరం అంతా కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి వారందరికీ ఆశీస్సులు అందజేయడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవం అనంతరం భగవద్ బంధువులందరికీ అన్న సంతర్పణ దర్యాలను కూడా ఏర్పాటు చేశాం. మళ్ళీ మీరందరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొంది భగవత్ కృపకు పాత్ర కావాల్సిందిగా మనవి చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
శ్రీరామనవమి సందర్భంగా చిక్కడపల్లి గణేష్ ధ్యాన మందిరం, బాపూజీ యూత్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ఇరవై ఐదు జంటలు కూర్చొని పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రాలతో కళ్యాణం ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తిలకించారు. గత పద్నాలుగు సంవత్సరాలుగా సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ప్రతి సంవత్సరం భక్తులు పెరుగుతున్నారని, సీతారాముల కళ్యాణం అనంతరం పదిహేను వందల మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు.
గత పన్నెండు సంవత్సరాలుగా చేస్తున్నాము. ఇది పదమూడో సంవత్సరము. ప్రతి సంవత్సరము దాదాపు పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది వరకు అన్నదానము, ఇంకా ఇరవై ఐదు గంటల వరకు కళ్యాణంలో కూర్చోవడం జరుగుతుంది. ఇది గణేష్ ధ్యాన్ మందిర్ బాపూజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. బాపు నగర్, చిక్కడపల్లి. కళ్యాణానికి ఇరవై నుంచి ఇరవై ఐదు మంది జంటలు కూర్చుంటారు. మధ్యాహ్నం అన్నదానానికి వెయ్యి నుంచి పదిహేను వందల మధ్యలో అవుతారు.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు కళ్యాణాన్ని?
ఇది పదమూ పన్నెండు కంప్లీట్ అయిందండి. ఇది పదమూడవ సంవత్సరం.
ఏ ఏం లేదండి, మామూలుగా అందరు సాధారణంగా పాల్గొనాలి, అంత కామన్గా కూర్చొని మామూలుగా సాధారణ భక్తుల లాగానే.
శ్రీరామనవమి సందర్భంగా ముషీరాబాద్ నియోజకవర్గంలోని రామాలయాలు, హనుమాన్ దేవాలయాల్లో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. చిక్కడపల్లి వివేక్ నగర్ ఆంజనేయ స్వామి దేవాలయంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య శ్రీరాముడి కళ్యాణ కన్నుల పండుగగా జరిగింది. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వేడుకలను తిలకించడానికి భక్తులు భారీగా తరలివచ్చారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఐదు వేల మంది భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. అనంతరం కళ్యాణ మహోత్సవానికి వచ్చిన భక్తులకు అన్నదాన ప్రసాద వితరణ నిర్వహించారు.
ఈ దేవాలయము భక్తుల ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు ఇంత వరకు అభివృద్ధి చెందడానికి కారణం భక్తులు, దాతలు, ఆ దేవాలయానికి నిత్యం వచ్చే భక్తులచే ఇంతవరకు అభివృద్ధి చెందడం జరిగింది. దానికి తోడు ఇక్కడ స్థానికులు స్థానికులు మళ్ళీ దేవాదాయ శాఖ మరియు అందరూ ఇది ఈ దేవాలయం అభివృద్ధికి ఎంతో సహకరించారు. ఈ దేవాలయం పురాతనం ఒక డెబ్బై ఎనభై ఎనిమిదో సంవత్సరం పురాతనమైందైనా మనం గుర్తించి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, అంతకుముందు ఎన్ని సంవత్సరాలు అయిందో మనం మనకు తెలియదు. ఇది స్వయంభూ స్వామివారు కాబట్టి దినదిన అభివృద్ధి చేసుకుంటూ ఇప్పటి వరకు వచ్చారు. ఈ రెండు వేల పంతొమ్మిదిలో ధర్మకర్తలు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ కలిసి ఇది శిథిలావస్థలో ఉన్నందున దీన్ని పునరుద్ధరణ చేయాలనే సంకల్పంతో దేవాలయ నిర్మా పునరుద్ధరణ చేయడం జరిగింది. రెండున్నర కోట్లతో వ్యయంతో అది మొత్తము భక్తుల సౌజన్యంతోనే చేయడం జరిగింది. ప్రతినిత్యం ఇప్పుడు ఇది ద్వితీయ నిర్మాణం చేసిన తర్వాత ద్వితీయ వార్షికోత్సవంగా జరుపుకున్నాము.
భద్రాద్రిలో ప్రారంభించిన శ్రీరాముని కళ్యాణం దేశం మొత్తం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది అని చేవూరి వారి కుమార్తె ఉషా అన్నారు. శ్రీరామనవమి సందర్భంగా మల్లాపూర్లోని శ్రీరాముని కళ్యాణంతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఉషా మాట్లాడుతూ శ్రీరాముని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండి దేశం, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరారు. మల్లాపూర్లో శ్రీరాముని కళ్యాణం ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం నిర్వహించిన అన్నదానం కార్యక్రమంలో సుమారు నాలుగు వేల మంది భక్తులు పాల్గొన్నారు.
అందరికీ తెలియాల్సింది ఏంటంటే శ్రీరామనవమికి అసలు కళ్యాణం ఎవరు స్టార్ట్ చేశారంటే మన భద్రాద్రిలో శ్రీరామదాసు గారు స్టార్ట్ చేశారు. అలా మనం ఎప్పటి నుంచో చేసుకుంటున్న ఈ వేడుకల్ని ఇంత ఘనంగా మన మల్లాపూర్లో ప్రతి సంవత్సరం జరగడం నాకు నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. దాంతోడు ఈ అన్నదాన కార్యక్రమం, ఈ అన్నసేవ మా కుటుంబం చేయడం, ప్రతి ప్రతి సంవత్సరం మన మల్లాపూర్ నివాసులు అందరూ ఇంత ప్రోత్సహించి అందరినీ ఆదరించడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చి మళ్ళీ అందరినీ చూడడము, అందరినీ కలుసుకోవడం, మా ఆంటీలని, అక్కలని, అన్నలని కలుసుకోవడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాల చిన్నవైన పెద్దవైన ఏ సేవా కార్యక్రమైనా మన మల్లాపూర్ నివాసులు ఫస్ట్ ఉంటారు. ఏదైనా సరే మన వాళ్ళు వచ్చినారు, మన పిల్ల చేస్తుంది అంటే ఇలాంటి ప్రేమ చూపించడం అనేది వినడమే కానీ ఇలా చూడడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకప్పుడు మల్లాపూర్ అంటే బోనాలు గుర్తొస్తుండే, ఇప్పుడు అందరికీ అన్నదానాలు గుర్తొస్తున్నాయి.
అలాంటి విధంగా మనం అందరం చేయడం, మీరందరూ రావడం, ఇట్లాంటి కార్యక్రమాలకి అందరూ చేదోడుగా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఒకసారి అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. అయోధ్యలో ఉన్న రామయ్య మనందరినీ మళ్ళీ ఆ రామయ్య లాంటి నగరాన్ని రామరాజ్యం చేయాలని మన దేశాన్ని, అలానే మన మల్లాపూర్లో నివాసులు అందరికీ పేరు పేరున అందరికీ సంతోషాన్ని.
తాండూరు నియోజకవర్గంలోని యాలాల మండలంలో వెలిసిన జంటుపల్లి రామచంద్రమూర్తి కళ్యాణ వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీరామనవమి సందర్భంగా జంటుపల్లిలో అంగరంగ వైభవంగా రామస్వామి కళ్యాణం జై శ్రీరామ్ నినాదాల మధ్య నిర్వహించారు. శ్రీరామనవమి సందర్భంగా చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి రాములోరి పల్లకి సేవలో పాల్గొన్నారు. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన రామాలయంలో జరిగే శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని రంజిత్ రెడ్డి అన్నారు. జంటుపల్లి రామాలయంకు ఎంతో ప్రత్యేకత కలిగి ఉందని, తాండూరు ప్రజల అదృష్టమని పేర్కొన్నారు. తాండూరు నియోజకవర్గం ప్రజలందరూ శ్రీరాముని ఆశీస్సులతో ఎల్లప్పుడూ సుఖశాంతులతో ఉండాలని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కోరారు. అనంతరం తాండూరు ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరామనవమి సందర్భంగా భక్తులు కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని రాములూరి సేవలో పాల్గొంటారని ఆలయ అర్చకులు తెలిపారు. రాష్ట్రంలోని కుర్మ అభ్యున్నతికి ఉన్ని బోర్డుని ఏర్పాటు చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. కాచిగూడలో తెలంగాణ ఏపీ కురుమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ గొర్రెలను కాసే క్రమంలో పాము కాటు సహా క్రూర మృగాల బారిన పడి మరణిస్తున్న కురుమలను ఆదుకోవడానికి బీమా సదుపాయం కల్పించాలన్నారు. కురుమ సామాజిక వర్గానికి చెందిన ఏకైక ఎమ్మెల్యే బీర్లా ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు.
దాదాపు ఇది ఒక సంచార జాతి. ఈఎన్టీ వాళ్ళు కమిషన్ వచ్చినప్పుడు కుర్మ కులము సంచార జాతిగా గుర్తించారు వాళ్ళు. ఎందుకంటే ఏళ్ళ నెలల తరబడి ఇంటికి రాకుండా గొర్రెలు మేపుకుంటూ దేశమంతా తిరుగుతారు. ఈరోజు బంజరు భూములు లేకపోవడం, పచ్చిక బయలు లేకపోవడం వల్ల గొర్రెలు మేపుకుంటూ రాయలసీమలో తెలంగాణ, తెలంగాణలో ఇంకా ఇక్కడ హైదరాబాదు, మహారాష్ట్ర దాకా గొర్రెలు మేపుకుంటూ నెలల తరబడి ఇంటికి రాకుండా పోతున్నారు. అట్లాంటి సంచార జాతి అత్యంత వెనుకబడిన కులమైనటువంటి కురుమలకు ప్రభుత్వం విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ అభివృద్ధికై ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు గాను మొన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, యాదవులకు కురుమలకు ఒకటి. అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్గా కురుమలకు వేరు, యాదవులకు వేరు, రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఈ రెండు గొర్రె కాపర్లైనా కురుమలు అత్యంత వెనుకబడి ఉన్నారు చదువులో కానీ ఇంకా అనేక రంగాల్లో. ఈ తేడా రాకుండా ఈ కులాలను అభివృద్ధికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడానికి కురుమ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేకాదు, దీనికి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి ఈ కులం యొక్క అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అయితే కూడా కురుమలు ఇంకా పిల్లలకు చదువులు లేవు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వర నియోజకవర్గం మల్లాపూర్లోని శ్రీ ఉమామహేశ్వర సీతారామ హనుమాన్ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలు నిర్వహించారు. ఫౌండర్ తారామతి సింగ్, సజ్జన్ సింగ్ ద్వారా గత ఇరవై సంవత్సరాల నుండి స్వాముల వారి కళ్యాణం నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా నిర్వాహకులు తెలిపారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం సీతారాముల వారి కళ్యాణం అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vidyadayini college of I T and management వ్యవస్థాపకులు, trust president Vinod Singh, secretary Manoj Singh తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మీరందరూ మన అయోధ్యలో సూర్య తిలకం చూసే ఉంటారని అనుకుంటున్నాను. చూడకపోతే యూట్యూబ్ లో వెళ్ళి చూడండి, చాలా గొప్ప విజువల్ అది. అది ఆర్కిటెక్చరల్ బ్రిలియన్స్ అది అక్కడ చేసింది. ఈ రోజు ఈ మా మా గుడ్ ఫార్చ్యూన్ తో we were able to do a good puja over here. ఇది ఈ టెంపుల్ వచ్చేసి మా నాయనమ్మ తారామతి అండ్ మా తాతగారు సజ్జన్ సింగ్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. ఈరోజు ఇక్కడ అయ్యగారికి మనం పూజ చర్యలు అందించి అసలు శ్రీరాములు వారు ఎందుకు గొప్పగా అయ్యారు, వాళ్ళ అసలు వాళ్ళ లైఫ్ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, ఆ గొప్ప సిద్ధాంతం, ఆ గొప్ప సారాంశాన్ని ఈ రోజు గుర్తించుకొని రాముడిలా మన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ముందు సాగుకుంటూ వెళ్ళాలని అందరికీ నమనం చేసుకుంటున్నాను. సంతోషం. Thank you.
Singh temple trust ప్రతి సంవత్సరము శ్రీరామ కళ్యాణము నిర్వహిస్తుంటది టెంపుల్లో. మా టెంపుల్లో అయితే చాలా మంది భక్తులు సరౌండింగ్ లో వస్తారు. మా గుడి మా ఫాదర్ సజ్జన్ సింగ్, మా మదర్ తారామతి కలిసి ఎస్టాబ్లిష్ చేశారు. నియర్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది. అయితే గుడిలో మెయిన్ పండుగలు అయితే శ్రీరామ్ నవమి ఉన్నది, తర్వాత శివరాత్రి ఉన్నది, ఇంకా నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు.
మలక్పేట్ నియోజకవర్గంలోని సైదాబాద్ డివిజన్లో రెడ్డి బస్తీలో ఘనంగా సీతారామ కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో బీజేపీ భాగ్యనగర్ జిల్లా అధ్యక్షుడు సాంరెడ్డి సురేందర్ రెడ్డి పాల్గొన్నారు. అయోధ్యలోని శ్రీరామ మందిర నిర్మాణంలో ప్రజలు ఎంతో సహకారంతో నిర్మించడం జరిగిందని సాంరెడ్డి సురేందర్ రెడ్డి అన్నారు. అయోధ్యలోని రామ మందిరంతో పాటు దేశంలోని అన్ని ప్రాంతాల్లో సీతారామ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం చాలా విశేషంగా ఉంటుందని తెలిపారు.
అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో మోదీ ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కొత్త Ravinder Reddy, state executive member Kotha Kapu Ravinder Reddy, Vinod Goud, Srikanth Reddy తదితర స్థానిక భక్తులు పాల్గొన్నారు.
ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఈ యొక్క కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇది మహత్తరమైనటువంటి కార్యక్రమం. దీనికి సైదాబాద్ బస్తీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ, అదే రకంగా అందరూ కూడా భక్తులు విచ్చేసి దీన్ని జయప్రదం చేయడానికి విచ్చేయడం జరిగింది. సాయంత్రము బ్రహ్మాండమైన గొప్ప ఊరేగింపు జరుగుతుంది. ఈ యొక్క ఊరేగింపుకు భారతీయ జనతా పార్టీ ఈ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్జీ ఈ యొక్క ఊరేగింపును ప్రారంభించడానికి రావడం జరుగుతుంది. వారు ఈ కార్యక్రమాన్ని వారు ముఖ్య అతిథిగా పాల్గొని దీన్ని జయప్రదం చేయడానికి వారు విచ్చేస్తున్నారు. కావున కార్యకర్తలందరికీ, భక్తులందరికీ, రామ భక్తులందరికీ కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. సాయంత్రం జరిగేటువంటి బ్రహ్మాండమైన ఊరేగింపుని అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. శ్రీరామనవమి ప్రత్యేకంగా ఈ రామ అయోధ్యలో రాముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్పడం జరిగింది, ఈ దేశంలో మార్పులు వస్తున్నాయి. ఈ మార్పులు రాబోయేటువంటి వెయ్యి సంవత్సరాలకు కాను ఈ యొక్క మార్పులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ దేశంలో ఈ మార్పుతోని
మలక్పేట నియోజకవర్గంలోని సైదాబాద్ కాలనీలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. శ్రీరాముని కళ్యాణ మహోత్సవం చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. అనంతరం కాలనీ సభ్యులు మధు మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం కాలనీలోని పార్కులో నిర్వహిస్తున్నామని తెలిపారు. కాలనీకి సంబంధించిన భక్తులు ప్రతి ఏటా కళ్యాణ మహోత్సవంలో భారీగా పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుంటారని అన్నారు. అనంతరం సాయంత్రం ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని ఈ పండుగ ఘనంగా నిర్వహించుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కావేటి శ్రీకాంత్, కాలనీ కమిటీ మెంబర్స్, భక్తులు పాల్గొన్నారు. వేసవి దృష్ట్యా అగ్ని ప్రమాదాల పట్ల అధికార యంత్రాంగం అప్రమత్తంగా చర్యలు చేపడుతుంది. ఈ సందర్భంగా సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో అగ్నిమాపక సిబ్బంది మాక్ డ్రిల్ నిర్వహించారు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా అగ్నిమాపక శాఖ ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. భవన సముదాయాలు, జనసంచారం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో మాక్ డ్రిల్తో అవగాహన కల్పిస్తుంది. అనుకోకుండా మంటలు చెలరేగినప్పుడు అప్పటికప్పుడు స్పందించాల్సిన తీరు, మంటలు ఆర్పేందుకు చేపట్టాల్సిన చర్యలను ఈ సందర్భంగా వివరించారు.
ముఖ్యంగా మీకు తెలుసు హాస్పిటల్స్లో ఎలా ఉంటుంది, ఇమీడియట్గా మనం ఎవాక్యుయేట్ కావాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మనం మెట్ల మార్గాన్ని కానీ తర్వాత లిఫ్ట్ మార్గాన్ని కానీ ఎప్పుడు ఓపెన్ పెట్టుకోవాలి. దాన్ని లాక్ చేసి ఉంచకూడదు. లాక్ చేయొద్దు, బ్లాక్ చేయొద్దు.
ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ కూడా బ్లాక్ చేయకుండా ఉండి ఇమీడియట్గా మనం ఎమర్జెన్సీ స్టేర్ కేసుని కానీ ర్యాంప్ని కానీ యూజ్ చేసినప్పుడు ఇమీడియట్గా మనము పేషెంట్ని కిందికి తీసుకురావచ్చు. అయితే ఈ కరోనా నుంచి కూడా చాలా రాష్ట్రాలలో ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ జరిగినాయి హాస్పిటల్లో. సో ఎక్సెప్ట్ తెలంగాణ తప్పించి అన్ని రాష్ట్రాలలో కూడా అగ్ని ప్రమాదాలు సంభవించినాయి. ఇంతవరకు మనం కృతజ్ఞతలమైన. రానున్నది సమ్మర్ ఉన్నది, ఇంకా టూ మంత్స్ ఉన్నది తర్వాత, కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వన్ జీరో వన్ నెంబర్ ఉంటుంది ఇది, దీనికి ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు. మేమందరం కూడా మీ యొక్క సహాయానికి రెడీగా ఉంటాము.
మన దగ్గర ఒక చిన్న ఎక్విప్మెంట్ లాస్ కానీ ఒక చిన్న ప్రాణ నష్టం కూడా జరగలేదు. ఎక్కడ ఏ ఫైర్ ఉన్నా కూడా మనందరం కూడా ఇప్పుడు ఇన్ని రకాల మెథడ్స్ చెప్పినారు. మెథడ్ మనకు అందుబాటులో ఉంటాం, ఆ మెథడ్ తోటి ఫైర్ ఆపాలి. వన్ నాట్ వన్ కి ఫోన్ చేసి మనం ఈ ప్రయత్నాలు మొదలు పెట్టాలి. ఎవ్రీ మంత్ మాకు కొంచెం ఇట్లా మాక్ డ్రిల్ లాగా చేస్తే అందరూ ట్రైన్ అయితే మీ ఉపయోగం లేకుండా మేము ట్రై చేసేలాగా మిమ్మల్ని తీర్చిదిద్దుతారని మా యొక్క మనవి.
శ్రీరామనవమి పండుగ సందర్భంగా ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలంగాణ ప్రజలకు శుభవార్త తెలిపారు. భద్రాచలంలో జరిగే శ్రీ సీతారామచంద్రుల కళ్యాణోత్సవ తలంబ్రాలను రాష్ట్రంలోని భక్తులకు అందజేయనున్నట్లు పేర్కొన్నారు. గత ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా తెలంగాణ దేవాదాయ శాఖ సహకారంతో రాములోరి కళ్యాణ తలంబ్రాలకు భక్తులు ఇండ్ల వద్దకు చేరవేసే పవిత్ర కార్యానికి ఆర్టీసీ శ్రీకారం చుట్టిందని సజ్జనార్ ప్రకటనలో వెల్లడించారు. ఎంతో విశిష్టత కలిగిన ఈ తలంబ్రాలను కోరుకునే భక్తులు టీఎస్ఆర్టీసీ లాజిస్టిక్ కేంద్రాల్లో నూట యాభై ఒకటి చెల్లించి వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. అదేవిధంగా టీఎస్ఆర్టీసీ లాజిస్టిక్ విభాగం వెబ్సైట్ను సందర్శించి కూడా తలంబ్రాలను బుక్ చేసుకోవచ్చని సజ్జనార్ సూచించారు. శ్రీ సీతారామచంద్రుల మహోత్సవం అనంతరం పవిత్ర తలంబ్రాలను కోరుకున్న భక్తులకు టీఎస్ఆర్టీసీ హోమ్ డెలివరీ చేస్తుందని తెలిపారు. సీతారాముల కళ్యాణ తలంబ్రాలను భక్తులకు అందజేయడానికి టీఎస్ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించిందని ప్రకటించారు.